పలమనేరు రూరల్ కొలమాసనపల్లి గ్రామంలో రాత్రి సుమారు సాయంకాల సమయంలో కాష్టాలగడ్డ వద్ద ఓ వ్యక్తి పైన కొలమాసనపల్లికి చెందిన కొంతమంది వ్యక్తులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచి. పాప ఏం జరిగింది? నీ పేరేమే?
నా పేరు గిరిధర్.
ఏం జరిగింది చెప్పు.
ఇది నేను రుద్ర కార్పొరేషన్లో నేను పనిచేస్తున్నాను. అట అది వీళ్ళకి ముందుగానే పాత కక్షలు ఏది ఉందంట క్వారీ మేనేజర్కి, పోవర్సన్కి వాళ్ళకి. దాన్ని మనసులో పెట్టుకొని నిన్న మేము దొరికినామనేసి నా మీద పదహైదు మంది ఆ ఊరోళ్ళు ఎటా దాడి చేసినారు.
ఎవరెవరు చెప్పు, ఎవరి పేరు నాకు తెలుసా?
వాళ్ళ పేర్లు నాకు తెలీదు.
అసలు ఇంకిద్దరు పేర్లు చెప్పు.
వాళ్ళు వచ్చి నా పైన ఒక పదహైదు మంది దాడి చేసినారు. దాంతో వచ్చి ఆ కంటైనర్ను పగలగొట్టి దాంతో ఉండే గాజు పెంకులతో నా మీద దాడి చేసినారు. దాంతో గాయపడి చేతులు గాయపడి
కుడి చెయ్యి ఏమైంది?
ఎముక వరకు ఇదైపోయింది.
అద్దంతో కోసారు.
అద్దాలతో కొట్టినారు వాళ్ళు.
అది మొత్తం ఇదైపోయింది.
కంటైనర్ ఉన్న అద్దంతో కోసారు.
ఇది మొత్తం కుట్లు పడినాయి.
ఎన్ని గుట్లు పడ్డాయి చెప్పు.
ఒక
ఎవరు ఎవరు చెప్పు, ఇంతకీ నీ పైన దాడి చేపించింది ఎవరు?
పోర్షన్ వాళ్ళ మనుషులు.
వాళ్ళ క్వారీ మేనేజర్ వాళ్ళు, వాళ్ళ మనుషులు ఎవరు పిల్లలు నాకు పేర్లు
ఆహాహా
క్వారీ మేనేజర్ ప్రొవర్సిన మనిషి.
తెలియదు. నేను అక్కడ కొత్తగా పని చేస్తా ఉండేది.
ఆహాహా.
ఎన్ని
వాళ్ళు వచ్చి నా మీద దాడి చేసినారు.
అవును, ఎందుకు దాడి చేపించింది నీ మీద?
దాడి చేసిన వల్ల ముప్పై నాలుగు కుట్లు పడినాయి చెప్పు.
పాత ఖర్చులు అంటా ఉంటే ఏం ఖర్చులు మీకు? మీకేం ఖర్చులు?
ఇంతకు ముందే ఏదో వాళ్ళది క్వారీలో ఏదైనా ఇది జరిగిందంట, బిల్లులు బిల్లులు రాలేదనేసి దాని గురించి ఏదో మాట్లాడిన దానికి వాళ్ళది ఏదో గొడవ జరిగిందంట.
రాయల్టీ బిల్లు కట్టలేదు.
దాన్ని మనసులో పెట్టుకొని నిన్న మా మీద దాడి చేసినారు.
మీరు మీరు ఆడ పని చేస్తుంటారేమే ఇప్పుడు కూడానా?
నేను అక్కడ పనిచేస్తాను ఇప్పుడు కూడా. నేను అక్కడ check post
చెక్ పోస్ట్లో ఉంటారు, check post
ఈడ ముందర ఫీల్డ్ అసిస్టెంట్ మీరు.
field assistant. అవును సార్.
రాయల్టీ చెక్అవుట్ చేస్తూ ఉంటారు.
చెప్పు డీటెయిల్స్, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు మీ యజమానుడు?
ఎవరు సార్?
అరసన మీ ఏమి పేరు ఏమి?
నా పేరా సార్?
ఆయన పేరు పువ్వు వర్షన్.
పూవర్సనా సార్.
ఏమంటున్నాడు ఇప్పుడు దీనిపైన?
వాళ్ళ యజమానుడు పోర్షన్ కాదు, క్రషర్ ఓనర్ పోర్షన్.
మా యజమానుడు కాదు సార్, క్రషర్ ఓనర్.
మీరు క్రషర్ దగ్గర పని చేస్తారు మీరు?
ఇతను వచ్చేసి క్రషర్ ఓనర్ దగ్గర కాదు, వేరే కంపెనీ, రుద్ర కంపెనీ అని
మేము క్రషర్ కాదు, రుద్ర కార్పొరేషన్ రుద్ర
ఓహో, మీరు రుద్దా కంపెనీలో పని చేస్తున్నారా?
చెక్ పోస్ట్ లో ఉంటాడు.
కార్పొరేషన్ చెక్ పోస్ట్లో ఉంటాం.
చెక్ పోస్ట్లో ఉంటారు.
ఇప్పుడు ఆ క్వారీ వాళ్ళు లోడ్ తోలాలంటే ఈ అబ్బాయి చెక్అవుట్ చేయాలి,
రాయల్టీ చెక్ చేస్తాం మేము.
ఆహాహా.
బిల్లు ఇవ్వాలి. ఆ బిల్లు దాని వల్లనే గొడవ చేసేది.
ఓకే.
నేనా?
Yeah.